లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio Yuva WhatsApp channel ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
అభిమాన హీరో బ్లాక్ బస్టర్ హిట్లని సొంతం చేసుకోవాలని ప్రతి అభిమానికి ఉంటుంది. అనుకున్న విధంగా వచ్చిన హీరో క్రేజ్ హిట్ ని దక్కించుకుంటే అభిమానుల ఆనందం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కానీ అదే హీరో ఏళ్లు గడుస్తున్నా కనీసం హిట్ కూడా దక్కించుకోలేకపోతే అభిమానులు పడే బాధ వర్ణనాతీతం. గత కొంతకాలంగా అక్కినేని అభిమానులు ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్నారు. తమ హీరో ఈ ఏడాది అయినా ట్రైమండస్ బ్లాక్ బస్టర్ ని దక్కించుకొని మా కోరిక నెరవేరుస్తాడని ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ఎస్, అక్కినేని అభిమానులు చాలా ఓపికగా అక్కినేని అఖిల్ కొట్టబోయే బ్లాక్ బస్టర్ హిట్ కోసం ఎదురు చూస్తున్నారు. అక్కినేని మూడవ తరం వారసుడిగా అరంగేట్రం చేసిన అఖిల్ గత కొంతకాలంగా హిట్ అనే మాట వినడం కోసం ఎదురు చూస్తున్నాడు. మనం ఫేమ్ ని నమ్ముకొని చేసిన హలో ఆకట్టుకోలేకపోయింది. ఇక స్టైలిష్ డైరెక్టర్ గా పేరున్న సురేందర్ రెడ్డిని నమ్ముకుని చేసిన ఏజెంట్ డిజాస్టర్ గా నిలిచి హీరో అఖిల్ కు తీవ్ర మనస్తాపాన్ని కలిగించింది. దీంతో ఆలోచనలో పడిన akhil agent తర్వాత మరో సినిమా అంగీకరించడానికి ఏడాదిన్నర టైం తీసుకున్నాడు. ఈ సమయంలో చాలా కథలు విన్న అఖిల్ ఫైనల్ గా వినరో భాగ్యం విష్ణు కథ ఫేమ్ మురళీ కిషోర్ అబ్బూరికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. సూర్యదేవర నాగవంశీ, అక్కినేని నాగార్జున ఈ క్రేజీ ప్రాజెక్ట్ ని అయితే నిర్మిస్తున్నారు. శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీలో akhil make over, rugged look తో సినిమాలో అంచనాల్ని పెంచేశాయి. ఏప్రిల్ 8న అఖిల్ పుట్టినరోజు సందర్భంగా టైటిల్ గ్లింప్స్ ని విడుదల చేశారు. యుద్ధం కంటే ప్రేమ మరింత ప్రమాదకరమైంది అనే క్యాప్షన్ తో రానున్న ఈ సినిమాకు lenin అనే టైటిల్ ని ప్రకటించారు. టైటిల్ గ్లింప్స్ లో అఖిల్ కనిపించిన తీరు, విజువల్స్ ఆకట్టుకుంటున్నాయి. ఇంతవరకు ఓ స్టార్ కిడ్ లా కనిపించిన అఖిల్ ఈ సినిమాలో చాలా పవర్ఫుల్ గా కనిపిస్తూ ఆడియన్స్ ని మెస్మరైజ్ చేసేలా ఉన్నాడని, ఈ సినిమాతో అక్కినేని అభిమానులు ఎదురు చూస్తున్న బ్లాక్ బస్టర్ అఖిల్ కు లభించడం ఖాయమని, అఖిల్ కి ఇక తిరుగులేదనే చర్చ సర్వత్రా మొదలైంది. మరి lenin అక్కినేని అభిమానుల ఆశల్ని ఎంతవరకు నిలబెడుతుందో తెలియాలంటే ఈ సినిమా రిలీజ్ వరకు వేచి చూడాల్సిందే.